జోహార్ మాదిగ అమరవీరులకు. జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ. జోహార్ పొన్నాల సురేందర్ మాదిగ. జోహార్ మహేష్ మాదిగ. జోహార్ రవి మాదిగ. జోహార్ సురేందర్ మాదిగ. జోహార్ భారతక్క మాదిగ. జోహార్ అమరవీరులకు.
జోహార్ అమరవీరులకు. జోహార్ అమరవీరులకు.
మేడి పాపన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
మేడి పాపన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మేడి పాపన్న గారి ఆదేశాల మేరకు బోధన్ పట్టణంలో ఆజంగంజ్ దండోరా కమ్యూనిటీ హాల్లో అసువులు బాసిన అమరవీరులకు ఈరోజు జోహార్లు తెలిపారు. 1 మార్చ్ 2009లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చైర్పర్సన్ సోనియా గాంధీ గారు హైదరాబాద్ వచ్చిన సందర్భంగా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో మరి వారి ముట్టడించిన సందర్భంగా, మరి వాళ్ళు మాపై లాఠీ చార్జ్ చూపిన సందర్భంలో మరి ఆనాడు పొన్నాల సురేందర్ మాదిగ నేతృత్వంలో మరి మహేష్ మాదిగ, దామోదర్ మాదిగ, రవి మాదిగ, భారతక్క మాదిగ వీళ్ళందరూ కూడా మరి గాంధీ భవన్ని తగలబెట్టి ఆ మంటల్లో అసువులు బాసిన అమరులు. ABCD వర్గీకరణ కోసం మరి వాళ్ళు ఆత్మశాంతి కోసం కూడా మేము ABCD వర్గీకరణ అయ్యే వరకు కూడా మేము మా పోరాటము మా మేడి పాపన్న నాయకత్వంలో కొనసాగుతూనే ఉంటుంది. మరి 100 రోజులలో బీజేపీ ప్రభుత్వం కూడా మాకు ABCD వర్గీకరణ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి కూడా ఇంతవరకు మోసం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా త్వరలో ఎంఆర్పిఎస్ నాయకత్వం మేడి పాపన్న ఆధ్వర్యంలో మరి తగిన బుద్ధి చెప్తారని చెప్పి మరి మా ఎంఆర్పిఎస్ ఈ బోధన్ పట్టణం నుంచి మేము ఖండిస్తున్నాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పెద్దలు శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో ఈరోజు బోధన్ పట్టణంలోని ఆజంగంజ్ మాదిగ దండోరా కమ్యూనిటీ హాల్లో మరి మాదిగ సోదరులు గతంలో అమరులైనారు. మరి వారికి మరి బోధన్ పట్టణంలో ఇక్కడ ఎంఆర్పిఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఎంఆర్పిఎస్ అనేది ఏర్పడింది వర్గీకరణ కోసం. ఈ వర్గీకరణ అయ్యే వరకు మేము నిరంతరము మరి ఈ ఉద్యమాన్ని మరి గట్టిగా కొనసాగిస్తాము. జై మాదిగ.
జై జై మాదిగ.
పట్టణ ఆజంగంజ్లో కమిటీ హాల్లో చనిపోయిన అమరవీరులకు శ్రద్ధాంజలి తెలపడం జరిగింది. మేడిపాపన్న నాయకత్వంలో, మేడిపాపన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై మాదిగ.
జై జై మాదిగ.